ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోయిన్ ని కొట్టిన బాలయ్య కోపంలో కుటుంబ సభ్యులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. సినీ నటుడు టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వ్యవహార శైలి మరోసారి వివాదాస్పదంగా మారింది. విశ్వక్సేన్ హీరోగా నటించిన Gang of Godavari pre release event మంగళవారం జరిగింది. అయితే ఈవెంట్స్ కు చీఫ్ గెస్ట్ గా హాజరైన బాలకృష్ణ ప్రవర్తన చర్చనీయాంశంగా మారింది. మహిళ పట్ల టీడీపీ నేత బాలకృష్ణ మరోసారి అసభ్య ప్రవర్తన. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మద్యం తాగి మహిళతో అసభ్యకరంగా వ్యవహరించిన వైన. ఈ సినిమాలోనే నేహా శెట్టి, అంజలి హీరోయిన్లుగా నటించారు. అయితే స్టేజ్ పైన అంజలితో దురుసుగా ప్రవర్తించారు బాలకృష్ణ. స్టేజ్ పైన అందరూ చూస్తుండగా అంజలిని పక్కకు తోసేశారు. దీంతో అక్కడున్న వారు ఒకసారిగా షాక్ అయ్యారు. అంజలి మాత్రం నవ్వుతూ ఈ ఘటన కవర్ చేశారు. ఇక స్టేజ్ పైన మద్యం సేవించారు బాలకృష్ణ. ఓ వాటర్ బాటిల్లో మద్యం కనిపించింది. ఇక బాలకృష్ణ వ్యవహార శైలి వివాదాస్పదం కావడం ఇది మొదటిసారే కాదు. గతంలో బాలకృష్ణ హీరోయిన్లతో దురుసుగా ప్రవర్తించిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా మంది సీనియర్ హీరోయిన్లు సైతం ఇటీవల పలు ఇంటర్వ్యూలో బాలకృష్ణపై ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఇక ఫ్యాన్స్ పై బాలయ్య చేయి చేసుకున్న ఘటనలు కూడా కోకొల్లలుగా అయితే ఉన్నాయి.